In the heart of the city, where millions of stories unfold every day, one silent journey begins, filled with hope, science, and care. From the calm streets of Hyderabad to the quiet halls of a fertility center, this is the egg pickup process, a story of precision, purpose, and the promise of new life.
నమస్తే. ఈ వీడియోలో మనము ఎగ్ పికప్ ప్రొసీజర్ గురించి చూద్దాము. ఎగ్ పికప్ ప్రొసీజర్కి మనము ఊసైట్ రిట్రీవల్ అని చెప్తాము, ఊసైట్ పికప్ అని చెప్తాము, ఎగ్ కలెక్షన్ అని చెప్తాము. నా దీంట్లో చేసేది ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్లో మనము ఎగ్ పికప్ చేయడానికి మనము వెళ్ళే ముందు ఆల్రెడీ పేషెంట్ వర్కప్ అయిపోయింది, ఒవేరియన్ స్టిమ్యులేషన్ జరిగే ఉంటుంది, ఫాలికల్స్ పెరిగే ఉంటాయి. మనం ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మనం 36 అవర్స్ పోస్ట్ ట్రిగర్ తర్వాత మనము ఎగ్ పికప్ చేస్తాం. హార్డ్లీ ఎగ్ పికప్ ప్రొసీజర్ 15 నిమిషాల నుంచి మ్యాక్స్ టు మ్యాక్స్ 30 మినిట్స్ వరకు పట్టొచ్చు. అసలు పెయినే ఉండదు, ఎందుకంటే మత్తు ఇచ్చాం కాబట్టి. మనము ట్రాన్స్వజైనల్ రూట్ నుంచి ఎగ్ కలెక్షన్ చేస్తాము. అంటే మన దగ్గర బెస్ట్ అల్ట్రాసౌండ్ మిషన్స్ ఉంటాయి. బెస్ట్ అల్ట్రాసౌండ్ మిషన్స్ అంటే మనకు మంచి క్వాలిటీ ఇమేజెస్ ఉంటాయి. మనకు అల్ట్రాసౌండ్ మిషన్ త్రూ మనకు క్లారిటీ చాలా బాగుంటుంది. And our senior most doctors will do the oocyte collection. Egg collection ఇక్కడ మీరు చూస్తున్నారు, డాక్టర్ మమతా మేడం చేస్తున్నారు. అండ్ మనము వజైనా వాష్ చేసిన తర్వాత జస్ట్ నార్మల్ సెలైన్ తోని మనం వజైనాకి వాష్ చేస్తాము ఎగ్ కలెక్షన్ చేసే ముందు, so that vagina is clean. ఇంకా మనకు పికప్ తర్వాత ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు తక్కువ చేయడానికి.
With this vaginal probe, we pick up the oocytes. To this vaginal probe, a needle guide is attached. This needle guide is the guide through which the needle enters into the ovary for a pickup. Now, this is inserted into the vagina and this is the needle. This needle is attached to a tube. This needle is attached to a tube.
And this tube collects the follicular fluid. So as I put this into the follicle, the follicular fluid is aspirated and it is collected here. This is then handed over to the lab for evaluation to search for the eggs. Now I'm going to do a procedure. I'm going to insert this needle through the needle guide into the uterus.
So egg కలెక్షన్లో మనం ఒక very thin needle vaginal ప్రోబ్కి మనం అటాచ్ చేస్తాము. మనము స్కానింగ్ చేసి ఓవరీ పొజిషన్ని స్టడీ చేస్తాము. మనము డాప్లర్ లాంటి టెక్నాలజీస్ వాడతాము, so that we can see blood vessels ఎక్కడైతే ఉన్నాయో ఆ బ్లడ్ వెసల్స్కి మనం అవాయిడ్ చేసుకుంటూ మనం needle avascular less blood flow ఉన్న దగ్గర నుంచి మనము వజైనా త్రూ నీడిల్ పెట్టి మనం ఫాలికల్ లోపల ఎంటర్ చేస్తాము. Now follicular puncture అంటే ఈ నీడిల్ త్రూ వజైనా త్రూ మనము ఫాలికల్కి రీచ్ అవుతాము. మనము ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ని ఒక సక్షన్ వాక్యూమ్ పంప్ ఉంటుంది, we suck out the follicular fluid. ఈ ఫ్లూయిడ్ మనకు ఇమీడియట్గా మనం ట్యూబ్లో కలెక్ట్ చేస్తాము. అండ్ ఈ ట్యూబ్స్ కూడా మనకు కరెక్ట్ టెంపరేచర్లో మెయింటైన్ అవుతాయి. చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే temperature maintenance from the body, from the tube to the embryology lab should be very quick. ఎందుకే మన IVF lab ఇంకా మన IVF embryology lab and our IVF pickup theatre are very close to each other, so that ఆ travel time of the egg from the body to the embryologist is minimum. This also affects the success rate in IVF. మనము ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ ల్యాబ్లో హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత embryologist will screen the fluid for the egg. Egg identify అయిన తర్వాత వెంటనే we will put it off in the incubator where again temperature is maintained. So one after the other, all follicles will be aspirated, fluid handover, and we will search for the egg. Finally, we will get a count of the total number of eggs we have been able to retrieve via the egg pickup procedure. Now, one more thing to note. Egg collection మనకు యాక్సెసిబుల్ ఓవరీస్లో, అంటే ఓవరీ పొజిషన్ కరెక్ట్గా వజైనల్ వాల్ పైన ఉంటే దానికి యాక్సెసిబుల్ ఓవరీ అని చెప్తాం. ఇట్లాంటప్పుడు మనం వజైనల్ రూట్ నుంచే నీడిల్ పాస్ చేసి ఫ్లూయిడ్ని మనం కలెక్ట్ చేసి ల్యాబ్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం. Another route of egg collection is trans abdominal pickup. అంటే మనకు అబ్డామినల్ రూట్, ఇక్కడ ఓవరీ డిస్ప్లేస్ అయ్యి ఉంది, అంటే వజైనా రూట్లో, అంటే వజైనల్ రూట్ నుంచి ఎగ్ కలెక్ట్ చేయడం impossible because the ovary has been displaced because of adhesions or previous surgeries or previous history of endometriosis ఉన్న వాళ్ళకి, బాగా ఒబీసిటీ ఉన్న వాళ్ళకి ఆ ఓవరీ పొజిషన్ అబ్డామినల్ వాల్ కింద ఉంటుంది. అట్లాంటప్పుడు we try with different methods to push the ovary down to the vaginal wall so that pickup is possible. But in some patients, ఒక మేబీ 5% పేషెంట్స్లో, లెస్ దెన్ 5% పేషెంట్స్లో మనకు వజైనల్ రూట్ నుంచి ఆస్పిరేషన్ జరగకపోవచ్చు. ఇట్లాంటప్పుడు మనము అబ్డామినల్ రూట్ నుంచి మనం నీడిల్ పెట్టి మనం పికప్ చేస్తాము. Another very, very rare possibility is if we are not even having the ovary below the abdominal wall, laparoscopic egg collection చేస్తాం. అంటే అది కీహోల్ సర్జరీ రూట్లో మనము కెమెరా పెట్టి మనం ఎగ్స్ కలెక్ట్ చేస్తాం, ఫ్లూయిడ్ని ఆస్పిరేట్ చేస్తాం. So there are three routes of egg collection. Most common route employed is vaginal route. Second route is abdominal route for egg collection. Very rarely is a laparoscopic collection in only specific situations where these are not possible. So this is the egg collection procedure. We hand over the egg to the embryologist. They will then denude it after a few hours, look at the egg quality under the microscope, and then do the ICSI procedure.